నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ప్రముఖ హిందీ గాయకుడు కుమార్ shanu గారి పేరు తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరు. ఆయన ప్రస్తావన ఎందుకు వచ్చింది అంటారా? అతని పైన ఎవరూ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కుమార్ shanu గారు ఢిల్లీ హైకోర్టులో అతనిపై ఫేక్ మార్పుడు వార్తలు రాస్తున్నారని, టీవీలో చూపిస్తున్నారని, అతని పరువుకు భంగం వాటిల్లేటట్టు చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని ఢిల్లీ హైకోర్టులో కేసు ఫైల్ చేశారు సదరు singer. Delhi high court single judge justice Manmeet Pritam Singh గారు, అరోరా గారు ఇంటర్మ్ ఆర్డర్స్ ఇంజంక్షన్ ఇవ్వడం జరిగింది. అతని పేరు కానీ, అతని ఇమేజ్ కానీ, ఆయన వాయిస్ కానీ, ఆయన పర్సనాలిటీ కానీ ఎవరూ కూడా కమర్షియల్స్గా దేనికి వాడుకోవడానికి వీల్లేదు అని ఇంటర్మ్ స్టే ఇస్తూ వాయిదా వేయడం జరిగింది. ఈ ఇంటర్మ్ స్టే ఏంటంటే సదరు సింగర్ పేరుకు కూడా వాడడానికి వీల్లేదు అని.